ఏంటంటే అన్న, మీరు ఆ టీ షర్టు ఈ మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకొని ఇలా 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 చూసాం.
ఆ బంబం బోలే మాత్రం అది జీవితాన్ని జన్మకి ఒక పాట అంటారు, అలాంటిది నాకు
అవును,
ఈ
నేను గట్టిగా
ఆ రిథమ్స్.
మధ్య ఈ మధ్య విశ్వంభరకి మేము బెంగళూరు వెళ్ళాం కంపోజింగ్ కీరవాణి గారితో.
నమ్ముతా.
వెళ్ళిన తర్వాత ఒక భక్తి సాంగ్ ఏదో కావాల్సి వస్తే బంబం బోలే లాంటి సౌండింగ్, బంబం బోలే లాంటి ఒక వైబ్రెంట్ సౌండింగ్ తోటి కావాలని విశ్వంభర డైరెక్టర్ అబ్బాయి నిశిష్ట పట్టుబట్టాడు.
వైబ్రేషన్.
ఇస్తానయా నీకు అని కీరవాణి గారు అద్భుతంగా ఇచ్చారు రాముడు వారి మీద. అది చూడబోతున్నాం త్వరలోనే. మనకి సౌత్కి హిందీ మార్కెట్ గేట్ ఓపెన్ చేసిన సినిమా ఈ indra, indra the tiger అనే పేరుతోటి.
అవును అవును
అది ఎక్స్ట్రా ఒక మనకి ఇన్కమ్ అయిపోయింది తెలుగు సినిమాలకి. దానికి నాంది పలికింది indra, indra the tiger.
అవును.
కథ, మాటలు, పాటలు, దర్శకత్వం, ఈ నాలుగింటికి నాలుగు పాతిక మార్కులు ఇస్తామండి సినిమాకి. కానీ ఈ మీ దగ్గరికి వచ్చేసరికి ఇవి మేము సగం అయితే మాకు సగానికంటే ఎక్కువ మీరు ఎత్తుకుపోతారు, ఎత్తుకుపోతారు మొత్తం.
అంతే అంతే.